శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో ముదిరెడ్డిపల్లిలో చౌడేశ్వరి అమ్మవారి జ్యోతుల ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సోమ మంగళవారాల్లో జరిగిన ఈ ఉత్సవాలను తిలకించేందుకు వేలాది మంది భక్తులు విచ్చేశారు. జ్యోతుల ఉత్సవంలో కళాకారులు ప్రదర్శించిన విన్యాసాలు భక్తులను ఆద్యంతం అబ్బురపరిచాయి. చౌడేశ్వరి దేవి జ్యోతుల ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా D S P K V Mahesh, C I Janardhan ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఓం నీచపుష్టాయ నమః, ఓం విభావర్యై నమః, ఓం అదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం.
చౌడేశ్వరి వారి జ్యోతుల మహోత్సవ కార్యక్రమము చాలా అద్భుతంగా ఆనందంగా ఇక్కడ కొనసాగుతుంది. ముదిరెడ్డిపల్లి గ్రామంలో ముదిరెడ్డిపల్లి తరతరాల నుంచి దాదాపు ఐదు వందల సంవత్సరాల నుండి సనాతన ధర్మాన్ని కొనసాగిస్తూ సత్సంప్రదాయాన్ని పాటిస్తూ ఈ ఉగాది మరుసటి రోజున ఇలా జ్యోతులు తలపై ఎత్తుకొని నృత్య ప్రదర్శన చేసి అమ్మవారి అనుగ్రహం కలగాలని ఇక్కడ ప్రదర్శన రూపంగా ఊరేగింపుగా వస్తూ ఉంటారు. ఈ జ్యోతుల మహోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా ఇటువంటి సంస్కృతి సంప్రదాయం లేదు. ఇదే జ్యోతుల ప్రదర్శనని ఇటీవల ఇక్కడ భువనేశ్వరి కమిటీ వారు ఉజ్జయినిలో ప్రదర్శించారు. తర్వాత వారణాసిలో ప్రదర్శించడం జరిగింది. దగ్గరలో పీఠాపురంలో కూడా ప్రదర్శించబోతున్నారు. ఎందుకంటే ఇది వీరి యొక్క ఆచార సాంప్రదాయాలకు ప్రతిబింబంగా అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపైన కురవాలి. ఒక భక్తి పూర్వమైనటువంటి జీవన విధానంలో ఆనాడు ఏర్పరిచినటువంటి ఆ సంస్కృతి సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. రాత్రి నుండి దాదాపు ఒంటి గంట నుంచి ప్రజలు ఇక్కడ వెయ్యి చూస్తూ ఈ జ్యోతుల కోసం హారతులు పెట్టడానికి ఇక్కడ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ముదిరెడ్డిపల్లి గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ జ్యోతి మహోత్సవ కార్యక్రమానికి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఆలయ ధర్మ కమిటీ వారు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ముదిరెడ్డిపల్లి జ్యోతికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇక్కడ ఏదైనా అనుకుని అమ్మవారిని కొలుచుకుంటే అమ్మవారి కొడుకు బంగారమై కాపాడుతుందనే ఒక నమ్మకం, విశ్వాసం, భక్తి భావం ఇక్కడ ఉండడం వల్లే ఇంతమంది ప్రజలు ఇక్కడ గుమికూడి అమ్మవారి సేవను తరిస్తున్నారు. శ్రీమాత్రే నమః.